ఆలయనాదాల గురించి ఒకంత చెబుతాను. అందరికీ నమస్కారం అండి. Archana Fine-Arts Academy నిర్మించిన ఇండో యుఎస్ టెలిఫిల్మ్ ఆలయనాదాలు తొంభై ఏడులో జెమినీ టీవీ సీరియల్గా ప్రపంచవ్యాప్తిగా ప్రసారమైంది. ఇది ఒక culturally enriching, educational and entertaining project. ఈ ప్రాజెక్ట్ చేయడం వెనుక ఒక ఆలోచన, ఒక ఆశయం. డాన్స్ అకాడమీ స్థాపించడానికి ముందు ఓ రెండేళ్ల పాటు ఇక్కడ అమెరికాలో నిర్మాణ దశలో ఉన్న దాదాపు నలభై ఆలయాలకి నేను స్వచ్ఛందంగా నృత్య ప్రదర్శనల ద్వారా నిధులు సేకరించి ఆ బృహత్తర కార్యంలో సహకరించగలగడం ఒక అదృష్టంగా భావిస్తాను. ఆ క్రమంలో నేను చూసింది ఏమిటంటే, ప్రతి ఆలయంలో యువతకి హెరిటేజ్ క్లాస్, తెలుగుబడి, హిందూయిజం క్యాంప్స్, అలాగే ఓ కళని అభ్యసించే అవకాశం, శిక్షణనివ్వగల సదుపాయం తప్పనిసరిగా ఆ ప్రతిపాదనలో ఉంటుంది. అంటే ప్రవాస యువతకి వారి మూలాలు, సంస్కృతి, సాంప్రదాయం, కట్టుబాట్లు, ఆచార వ్యవహారాల పట్ల అవగాహన కల్పించాలన్నది ఇక్కడ ముఖ్య ఉద్దేశం. నిజానికి సంగీతం కానీ నృత్యం కానీ అభ్యసించే వారికి తమ సంస్కృతి సాంప్రదాయాల గురించి ఒక అవగాహన అంటూ ఏర్పడడానికి అవకాశం మెండుగా ఉంటుంది. ఎందుకంటే శిక్షణనిచ్చే అంశాలు వేదాల నుండి, రామాయణం, భారతం, భాగవతాల నుండి తీసుకున్న కథనాలు, విశేషాలే నృత్యానికి అనుగుణంగా రూపొందించి ఉంటాయి కనుక. అదే విషయాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని ఏదైనా ప్రత్యేకంగా ప్రాజెక్ట్ చేయాలన్న ఆలోచన వచ్చి సందేశాత్మక టెలిఫిల్మ్ తీయాలని అనుకున్నాను. నా శిష్యులు కొందరు ఉత్సాహం చూపించారు. వారి తల్లిదండ్రులు నాకు అన్ని విధాలా సహకరించారు. ఇందులో సందేశం ఏమిటంటే, యువత, ప్రత్యేకంగా ప్రవాస భారతీయ యువత జీవన విధానంలో, వారి ప్రాపకంలో సాంప్రదాయ కళల ప్రాధాన్యత గురించి, వాటి ప్రభావం గురించిన అంశం ఆ కథనంలో పొందుపరచాలన్నది ముఖ్య ఉద్దేశం. ఆలయనాదాలకి మూల కథ రాసిన వారు ఓలేటి పార్వతీశం గారు, లాలిత్య గారు, నారాయణ రెడ్డి గారు పాటలు రాశారు. రాధాగోపి సంగీతాన్ని సమకూర్చారు. నటీనటుల విషయానికి వస్తే తెలుగు టెలివిజన్ మరియు సినిమాల్లో నటించిన వారే మా తారాగణం కూడా.
ముక్కురాజు గారు, ఆయన డాన్స్ డైరెక్టరే కాదు, గొప్ప నటుడు కూడా, క్యారెక్టర్ యాక్టర్. అలాగే అశోకరావు, ఆయన హీరోగా నటించారు. ఎన్నో తెలుగు సీరియల్స్కి ఆయన డైరెక్టర్గా వ్యవహరించారు. అయేషా జాలీల్, ఆవిడ గొప్ప నటి, సినిమాల్లోనే కాక సీరియల్స్లో కూడా నటించారు. పొట్టి వీరయ్య, ఆయన చాలా పాపులర్ యాక్టర్ తెలుగు ఇండస్ట్రీలో. సంగీత ప్రసాద్, ఆవిడ ఇంకా కూడా సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నారు. వారే కాక నా శిష్యురాళ్ళు, నేను కొన్ని ముఖ్య పాత్రలు పోషించాము. అలాగే మా హ్యూస్టన్ తెలుగు కమ్యూనిటీ నుండి వంగూరి గిరిజ, అహోబిల వజ్జల మురళి గారు, ఆయన వైఫ్ విమలా గారు కూడా ముఖ్య పాత్రలు పోషించారు. మా స్టూడెంట్స్ తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు. ఇక ప్రొడక్షన్ మేనేజ్మెంట్ అంతా మా నాన్నగారు మేజర్ సత్యనారాయణ గారు నిర్వహించారు. బాబు అంటే నాగేంద్ర ప్రసాద్ మా తమ్ముడు, ఆయన ఒక రైటర్, డైరెక్టర్, యాక్టర్, ఎడిటర్. అప్పట్లో ఆయనకు ఒక స్టూడియో కూడా ఉండింది. ఆయన ముప్పాతిక భాగం టెలిఫిల్మ్ ఇండియాలో జరిగిన షూటింగ్కి దర్శకత్వం వహించారు. అమెరికాలో జరిగిన ఒక వంతు షూటింగ్కి నేను దర్శకత్వం వహించి డైలాగ్ అది సమకూర్చాను. మాకు చాలా ఉత్సాహకరంగా, ప్రోత్సాహకరంగా ఉండిన విషయం ఏమిటంటే, మాకు అవసరమయ్యి బుష్ ఇంటర్కాంటినెంటల్ ఎయిర్పోర్ట్, అలాగే గ్యాలరియా ఒక హై ఎండ్ మాల్ ఒకటి ఉంది, స్కేటింగ్ రింక్ అది ఉంటుంది, చాలా బాగుంటుంది అది. తర్వాత NASA, National Aeronautics Space Center in Houston, అది చాలా చాలా ఫేమస్, ఏరోనాటిక్స్కి అదొక ముఖ్యమైన విభాగం. ఈ ముగ్గురిని మేము పర్మిషన్ కోసం అడిగితే వెంటనే ఫుల్ యాక్సెస్ తోటి మాకు పర్మిషన్ ఇచ్చారు. రోజు రోజంతా మేము షూటింగ్ చేసుకున్నాము. చాలా సరదాగా చాలా ఎంజాయ్ చేసాం మేము ఆ షూటింగ్ అంతా. మిషన్ కంట్రోల్ రూమ్లోకి వెళ్ళి కూడా మేము షూటింగ్ చేసుకోగలిగాము. అలాగే ఎయిర్పోర్ట్లో రన్వే మీదకి వెళ్ళి కూడా మేము షూటింగ్ చేసుకోగలిగాము. చాలా ఎంజాయ్ చేసాం. అది చాలా మాకు ప్రోత్సాహకరంగా ఉండింది. మొత్తానికి ఆలయ నాదాలు రూపుదిద్దుకొని సాటిస్ఫాక్టరీగా టెలికాస్ట్ అయింది. అదొక చక్కని ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్తాను. ఇకపోతే మీ అందరికీ ప్రేక్షకులకి ఒక మనవి. ఇది ఒక కమర్షియల్ ఫిల్మ్ కాదు, అలాగే ప్రేమ కథ కాదు, ఇది ఒక సందేశాత్మక టెలిఫిల్మ్. అది కూడా మన యువతకి, మన సాంప్రదాయ కళలకి సంబంధించిన ఒక ప్రయోగాత్మక టెలిఫిల్మ్ చిత్రమని అంటాను. దాన్ని మీరు అలాగే చూసి మీ స్పందన మాకు తెలియచేయాలని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను కూడా.
కమలా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ ఇలా కొత్త రూపాన్ని సంతరించుకోవడానికి నాతో పాటు ఆవిడ ఒక ముఖ్య కారణం.
ఓ మారి ఇద్దరం మాట్లాడుకుంటూ ఇలా చేస్తే బాగుంటుందా అనుకొని చేద్దామని నిర్ణయించుకొని here we are today. Kamala గారి గురించి ఒక మాట. ఆవిడ్ని నేను టూ థౌజండ్ ఎయిటీన్లో హైదరాబాద్లో కలిశాను. It was at a Telugu women writers get together. ఆవిడ్ని కలవడం చాలా ప్లెజెంట్గా అనిపించింది. సాదా సీదాగా, సాఫీగా, ప్రశాంతంగా మాట్లాడతారు వారు. ఆవిడ మోమున చెదరని చిరునవ్వు ఆవిడికి పెట్టని ఆభరణం అని అనాలి, తప్పదు. అంత చక్కగా ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. ఈ మధ్యన వారు మొదలుపెట్టిన ప్రభాత కమలం యూట్యూబ్ ఛానల్ వారు ఇంత చక్కగా నిర్వహించడాన్ని నేను చాలా హర్షిస్తాను. It's very inspiring and very impressive. ఆవిడకి మున్ముందు ఇంకింత మరింత ఆదరణ ఆవిడ ఛానల్కి, ఆవిడకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ ప్రాజెక్ట్కి వీడియో ఎడిటింగ్ సహకారాన్ని అందిస్తున్న సుమా చంద్ర గారికి, అలాగే ఆడియో విషయంగా సహకారాన్ని అందిస్తున్న రమ్య ఉద్దంటి గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు చెబుతూ ఇక సెలవు తీసుకుంటాను. నమస్తే.
ధన్యవాదాలు ఉమాభారతి గారు. సాహితీ బ్లాక్తో మొదలై ప్రభాత కమలం, కమలనీయం యూట్యూబ్ ఛానల్స్, ప్రభాత కమలం ఇన్స్టాతో కమలా పరాచ గారు వారి ఏమండితో చల్తే చల్తే కమ్మటి కలలు కథలు వినిపించారు. ఇంకా మంచి మంచి ఇంటర్వ్యూస్, గుళ్ళు గోపురాలు ఇలా ఒకటేమిటి, ఇలా ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలను వారు తీసిన ఫోటోలతో మంచి మంచి థంబ్నెయిల్స్ని చేసి తానే స్వయంగా వీడియో ఎడిటింగ్ చేసి మరీ మనకు అందించి వారి కార్యక్రమాలతో మనల్ని ఎప్పుడూ అలరిస్తూ వస్తున్న శ్రీమతి కమలా పరాచ గారు ఇప్పుడు Archana Fine-Arts Academy తో కలిసి సంయుక్తంగా ఝుమ్మంది నాదం ఆలయనాదాలు ఇండో యుఎస్ అనే టెలిఫిల్మ్ని ప్రభాత కమలం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారం చేస్తున్నారు. సో రేపటి నుంచి ప్రతిరోజు పదకొండు గంటలకు మీ ప్రభాత కమలం ఛానల్లో మీకోసం ప్రసారమయ్యే ఝుమ్మంది నాదంని తప్పక చూడండి. అన్నట్లు ఇందులో థంబ్నెయిల్స్ అన్నీ కమలా గారే స్వయంగా చేశారు, తాను చూసిన మరియు తీసిన దేవాలయాల ఫోటోలతో. ఇక టెలిఫిల్మ్ను చూసి మీ అభిప్రాయాలను మంచి కామెంట్స్ రూపంలో పెట్టి మమ్మల్ని ఇంకా ఉత్సాహపరిచి ప్రోత్సహిస్తారని నమ్ముతూ మీకందరికీ మా మనఃపూర్వక ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాము.